Hello guys, good morning. Welcome to Tally Lokesh YouTube channel. So guys, ఇప్పటి వరకు మనం మన యొక్క ఎక్సెల్ గురించి, అడ్వాన్స్డ్ ఎక్సెల్ గురించి 2019 అనమాట. మనము ఇక్కడ ఉన్న clipboard, font, alignment, number, styles, cells గురించి క్లియర్ కట్గా నీట్గా తెలుగులో చెప్పడం జరిగింది. ఎవరైనా మన యొక్క ఛానల్ ఫస్ట్ టైం ఎవరైనా విజిట్ చేసినట్లయితే సో దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. ఇది చేయడం వల్ల మీకు నోటిఫికేషన్స్ అనేది మీకు రావడం జరుగుతుంది. ఓకే, ఈరోజు మనం ఏంటంటే ఈ సెల్స్లో ఉన్న ఫార్మాట్ ఆప్షన్స్ ఉన్నాయి కదా, వాటి గురించి మీకు ఈరోజు డిస్కస్ చేయడం జరుగుతుంది. రో హైట్, తర్వాత auto fit row height, column width, auto fit column width, okay, వాటి గురించి మీకు క్లియర్ కట్గా చెప్పడం జరుగుతుంది. ఓకేనా? సో అదేవిధంగా rename, move or copy sheet, tab colour, ఈ హైడ్, అన్హైడ్ ఉన్నాయి కదా, సో వాటి గురించి కూడా మనం డిస్కస్ చేస్తాం. ఫస్ట్ చూడండి, ఇప్పుడు నేను ఈ బాక్స్ ఉంది కదా, ఈ బాక్స్ మొత్తం ఇలా సెలెక్ట్ చేసుకున్నానండి. సెలెక్ట్ చేసుకున్న తర్వాత రో హైట్ పెరగాలనుకుంటున్నాను. అంటే రో హైట్ అంటే మనకి ఎలా వస్తుంది, ఇలా పెరగాలనుకుంటున్నాను. అప్పుడు మనం ఏం చేయాలి అంటే ఫార్మాట్లోకి వెళ్ళి రో హైట్ ఉంది కదా, దీన్ని సెలెక్ట్ చేయాలి. ఇక్కడ నేను 30 ఇస్తున్నానండి. ఓకేనా, 30 ఇస్తున్నాను, ఓకే ఇస్తున్నాను. చూసారా, దీని హైట్ అనేది పెరిగిపోయింది. ఇప్పుడు ముందులాగానే యాజ్ it ఈజ్గా రావాలి అన్నప్పుడు, ఇప్పుడు హైట్ అనేది పెరిగింది కదా, ఇలాగా ముందులాగా యాజ్ it ఈజ్గా రావాలి అన్నప్పుడు మనం ఏం చేయాలి అంటే ఫార్మాట్లోకి వెళ్ళి ఆటో ఫిట్ రో హైట్ ఇస్తే మనకు ముందు ఎలాగుందో ఆ విధంగా ఆ సైజుకి వచ్చేస్తుంది. అంటే ఇలా ఎక్స్పాండ్ అవుతుంది. ఇప్పుడు మనకి ఈ విధంగా కాలం విడ్త్ సైజ్ పెరగాలి అన్నప్పుడు మనం ఏం చేయాలంటే బాక్స్ అయితే సెలక్షన్లో ఉండాలండి. సెలక్షన్లో లేకుండా అయితే మనం చేయలేము. ఓకే, ఇప్పుడు నేను ఫార్మాట్లోకి వెళ్తున్నాను, కాలం విడ్త్ పెంచుతున్నాను. కాలం విడ్త్ ఇక్కడ నేను 20 ఇస్తున్నాను. చూడండి, ఓకే ఇస్తున్నాను. చూసారా, ఇలా ఎక్స్పాండ్ అయిపోయింది. మళ్ళీ యాజ్ it ఈజ్గా రావాలి అన్నప్పుడు మనం ఏం చేయాలి అంటే ఫార్మాట్లోకి వెళ్ళి ఆటో ఫిట్ కాలం విడ్త్ ఉంది కదా, దీన్ని సెలెక్ట్ చేయాలి. సో ముందు ఎలాగుందో అదే ప్లేస్కు మళ్ళీ రావడం జరుగుతుంది. ఓకేనా? సో ఇది రో హైట్ ఎలా పెంచాలి, ఎలా రెడ్యూస్ చేయాలి, కాలం విడ్త్ ఎలా పెంచాలి, ఎలా రెడ్యూస్ చేయాలో తెలుసుకుందాం. ఇప్పుడు మళ్ళీ మనకి ఏంటంటే దీంట్లో ఉన్న కొన్ని ఆప్షన్స్ ఉన్నాయి కదా, వీటిలో నేను హైడ్ అన్హైడ్ గురించి నెక్స్ట్ క్లాస్లో చెప్తాను. ఈ క్లాస్లో ఇవి తెలుసుకోండి, తర్వాత ఈ rename sheet వీటి గురించి తెలుసుకోండి. ఓకే, ఇప్పుడు చూడండి, rename sheet అంటే ఏంటి అంటే, ఇప్పుడు ఆల్రెడీ ఇక్కడ మీరు షీట్ 1 అని ఉంది కదా, చూశారు కదా, షీట్ 1 ఉంది. దాన్ని మనం ఏమైనా పేరు పెట్టుకోవాలి అన్నప్పుడు rename sheet ఇవ్వాలి. rename sheet ఇవ్వడం వల్ల ఆ కర్సర్ అనేది అక్కడికి వచ్చేస్తుంది. ఇప్పుడు దీనికి ఏదైనా పేరు పెట్టుకోవచ్చండి మీరు. ఇక్కడ ఫర్ ఎగ్జాంపుల్ ప్రాబ్లం 1 అని పెడుతున్నాను.
ప్రాబ్లం 1 అని పెట్టాను. చూసారా, ప్రాబ్లం 1 అని వచ్చింది. సో దీన్ని rename sheet అంటారు. ఇప్పుడు ఈ ప్రాబ్లం 1 అనే దానికి మనం ఏదైనా కలర్ యాడ్ చేసుకోవాలన్నప్పుడు ఇక్కడ ఉంది కదా ట్యాబ్ కలర్, మనకి ఇక్కడ వెళ్తే మనకి నచ్చిన కలర్ అక్కడ పెట్టచ్చు. డిఫరెన్స్ వస్తుంది చూడండి, రెడ్ కలర్ ఇస్తున్నాను. ఇక్కడ చూసారా, మనకి డిఫరెన్స్ అనేది వచ్చేసింది రెడ్ కలర్లో. ఇప్పుడు ఇలాంటిదే ఇంకో షీట్, అంటే మనకి ఎంప్లాయీ టేబుల్ ఉంది కదా, ఈ బాక్స్ ఉంది కదా, దీనిలాగే ఇంకోటి రావాలి అన్నప్పుడు మనం ఏం చేయాలి అంటే చూడండి, ఫార్మాట్లోకి వెళ్తున్నాను. ఇక్కడ move or copy sheet ఉంది కదా, దీన్ని సెలెక్షన్ చేయాలి. సెలెక్షన్ చేసిన తర్వాత ఇక్కడ చూడండి, క్రియేట్ ఏ కాపీ ఉంది కదా, దాన్ని సెలెక్ట్ చేసుకుని ఓకే ఇవ్వాలి. ఓకే ఇస్తే ఇక్కడ ప్రాబ్లం 1 2 అని వచ్చింది చూడండి. ప్రాబ్లం 1 ఉంది, అదేవిధంగా ప్రాబ్లం 2 అని వచ్చింది. ఓకేనా? ఇప్పుడు ఇంకో షీట్ ఎక్స్ట్రాగా మనకి జిరాక్స్ లాగా చూపిస్తుంది. ఇప్పుడు మనం దీన్ని డిలీట్ చేసుకోవాలంటే మనం నిన్న క్లాస్ చెప్పినట్టుగా డిలీట్ షీట్ ఇవ్వచ్చు. డిలీట్ అయిపోతుంది. చూసారా, ఒక షీట్ డిలీట్ అయిపోయింది. ఓకే, సో ఈ విధంగా మనం దీన్ని చేయొచ్చు. తర్వాత చూస్తే ఇక్కడ ప్రొటెక్ట్ షీట్ ఉంది కదా, దీని ప్రొటెక్ట్ షీట్ ఎలా చేయాలంటే ఇప్పుడు దీంట్లో ఏదైనా మ్యాటర్ ఇస్తే టైప్ అవుతుందండి. మీకు ఇంపార్టెంట్ మ్యాటర్ ఇక్కడ పెట్టుకో ఉన్నారు, ఏదో సమ్ టీ తాగడానికి వెళ్ళారు, ఎవరైనా మీ కొలీగ్స్ వచ్చి ఈ డేటాను పోగొట్టడానికి ట్రై చేస్తారు. అలాంటప్పుడు ఏం చేయాలంటే ఈ షీట్కి మనం ఏం చేయాలంటే ఒక పాస్వర్డ్ పెట్టుకోవాలి. ఓకే, ఇప్పుడు అది ఎలా పెట్టాలని చూపిస్తాను చూడండి. ఫార్మాట్లోకి వెళ్ళి ప్రొటెక్ట్ షీట్ ఉంది కదా, దీన్ని సెలెక్ట్ చేయండి. ఇక్కడ నేను పాస్వర్డ్ ఇచ్చుకుంటున్నాను 123 అని. మళ్ళీ ఓకే ఇస్తున్నాను, మళ్ళీ 123 అని పాస్వర్డ్ ఇచ్చాను, ఓకే ఇస్తున్నాను. ఇప్పుడు దీంట్లో మీరు టైప్ చేసినా టైప్ అవ్వదండి, ఎందుకంటే మీరు పాస్వర్డ్ సెట్ చేసుకోవచ్చు. ఎవరైనా వచ్చి దాన్ని మీ డేటాని డిలీట్ చేయాలన్నా చేయలేరు. మీరు మళ్ళీ ఒక టీ తాగి వచ్చిన తర్వాత మీరు ఏం చేయాలి, ఫార్మాట్లోకి వెళ్ళి మీ యొక్క షీట్కి పాస్వర్డ్ తీసేసి ఓకే ఇచ్చుకుంటే మళ్ళీ మీరు వచ్చి మీ వర్క్ మీరు చేసుకోవచ్చు. ఓకేనా? సో ఈ విధంగా మనము ఒక షీట్కి పాస్వర్డ్ సెట్ చేసుకోవచ్చు. ఓకేనా? ఈరోజు క్లాస్లో మనం ఏం చెప్పుకున్నామంటే auto height, row height and auto fit row height, column width, auto fit column width తెలుసుకున్నాము. Rename sheet, move or copy sheet, tab colour, protect sheet, వీటి గురించి మనం తెలుసుకోవడం జరిగింది. సో రేపటి క్లాస్లో ఫార్మాట్లోనే మనకి రో వైజ్గా కావచ్చు, కాలం వైజ్గా కావచ్చు, ఎలా హైడ్ చేయాలి, లైన్స్ని ఎలా హైడ్ చేయాలని ఆ క్లాస్లో మీకు చెప్పడం జరుగుతుంది. ఓకేనా? సో గైస్, ఈరోజు చెప్పిన క్లాస్ మీకు మంచిగా నాలెడ్జ్ గెయిన్ చేసుకున్నారనిపిస్తే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, మీ యొక్క వాల్యుబుల్ కామెంట్స్ కూడా పెట్టండి. ఓకేనా? So thank you very much. జై హింద్.